హలో అండి అందరికీ. ఈరోజు మండే కదా, మండే రోజు నేనైతే దేవుడికి ప్రసాదంగా ఏదో ఒకటి చేసి పెట్టుకుంటాను. ఈరోజు అయితే ఇలా semya పాయసం చేశానండి. ఇలా నా స్టైల్లో semya పాయసం చేయండి, చాలాసేపటి దాకా గట్టిగా అవ్వదండి. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మంచిగా సేమ్యాని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న సేమ్యాలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. అందులో చక్కెర మరియు ఇలాచి వేసి ఇంకా కొద్దిసేపు ఉడికిన తర్వాత పాలు పోసుకోండి. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. పాయసం అనేది సూపర్గా ఉంటుంది, చల్లారినా చిక్కబడదు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.